హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను సొరకాయ కూర చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తున్నాను. దానికి కావాల్సినవి సొరకాయ ముక్కలు, ఉప్పు, తిరగమాత గింజలు, ఉప్పు, పసుపు, వెల్లుల్లి పేస్టు, కస్తూరి మేథి, గరం మసాలా, ధనియాల పౌడరు. కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇంగువ, ఎండుమిర్చి. ఇప్పుడు కళాయి పెట్టేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. నాకు క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి, ముక్కలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను. అన్నీ కలిపి పెట్టుకున్న పోపు గింజలు ఇవి: శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపిన పోపు గింజలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు కరివేపాకు వేస్తాను. కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు కొంచెం వేగనిచ్చేసి ఎండుమిర్చి వేస్తున్నాను. ఎండుమిర్చి ముందుగా వేస్తే నలుపుగా వస్తాయని నేను ఇలా వేసుకుంటానండి. పచ్చిమిర్చి వేస్తున్నాను. వీటిని ఎక్కువగా ఏగనివ్వనండి, కొంచెం అయితే సరిపోతాయి. పచ్చిమిర్చి ఎక్కువ ఏగనివ్వకూడదు, వైట్ లేయర్ వస్తే సరిపోతుంది. ఇంగువండి, ఇంగువ ఫస్ట్ తిరుగుమాతలోనే వేయను, ఇలా వేస్తానమాట. ఎక్కువ వేస్తే చేదు వస్తుంది. ఇలా కొంచెం పడి పడినట్లుగా కొంచెం వేసుకుంటే ఇంగువ సరిపోతుంది. ఇది ఇంగువను అందరూ వాడరు కదా, కొంతమంది. నేనైతే వాడుకుంటాను, ప్రతి కూరలోనూ వాడుకుంటాను. ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసి ఇలా కలియబెడుతున్నాను. కిందది పైకి, పైన ముక్కలు కిందకి అలా వచ్చే వరకు, ఆ ఆయిల్ అంతా ముక్కలకి పట్టేసే వరకు కలపాలన్నమాట. ఆయిలు, తిరుగుమాత గింజలు, అందులో ఉన్నవన్నీ కరివేపాకు అన్నీ ముక్కలకు పెట్టేసే వరకు ఇలా కలిపేయాలి. కలిసేసాయి.
సొరకాయ ముక్కలు ఎప్పుడైనా సన్నగా తరుక్కుంటేనే బాగుంటాయి. నేను ఇలా సన్నగానే పెట్టేసుకున్నాను, చేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు ఉంచుతున్నాము. మళ్ళీ తీస్తున్నాను 10 మినిట్స్ తర్వాత. ఇలా నీరు ఊరింది చూడండి. మన సొరకాయలో ఎంత వాటర్ ఉంటుందో చూడండి. అందుకే సొరకాయ ఎక్కువ వాడాలంటారు. కొంచెం కలిగి పెట్టాను. ఇంకంతలో నీరు చూడండి ఎంత నీరు ఉందో, ఆ నీరంతా ఇనికిపోయే వరకు ఉడికిపోవాలన్నమాట. ఆ వాటర్తోనే, ఆ సొరకాయలో ఉన్న వాటర్తోనే కూర అయిపోతుంది, ఉడికిపోతుంది. మనం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ 10 మినిట్స్ తర్వాత తీస్తాను. ఇప్పటికి ఇలా ఉడికిపోయిందనమాట. 10 మినిట్స్ తర్వాత తీస్తే ఇలా ఉడికింది. ఇంకా వాటర్ ఉంది. మళ్ళీ ఒకసారి మొత్తం కలిపి పెట్టేసుకుని ఉప్పు ఇప్పుడు ఇస్తే ఇంకా ఏమైనా వాటర్ ఉంటే వచ్చేస్తుంది. ముందుగా ఇస్తే ముక్కలకు పట్టేస్తుంది. అందుకని ఉప్పు సగం ఉడికిన తర్వాతే వేయాలి. ఉప్పు పసుపు కలిపాను. ఎప్పుడైనా సరే అండి ఒక్కటి గుర్తుంచుకోవాలి, ఉప్పు ఏ కూరకైనా ముందు వేస్తే ముక్కలకి ఉప్పు పట్టేసి ఉప్పు ఉప్పుగా అయిపోతుంది. సగం ఉడికిన తర్వాత వేస్తే ముక్కలకు పట్టదు, అంతా కూర టేస్ట్ వస్తుంది. వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. తిరగమాతలో వేగనివ్వకూడదండి. వెల్లుల్లి పేస్ట్ని ఇలా మధ్యలోనే వేసుకోవాలి. ఇలా వాటర్ క్వాంటిటీలో ఉడికితేనే బాగుంటుంది. తిరగమాతలో ఎప్పుడూ వేగనివ్వకూడదు. ఆ వెల్లుల్లి పేస్ట్ని ఇలా బాగా కలియబెట్టేసాను. ఆ వాటర్కి మొత్తం పట్టేసింది. ఇప్పుడు కస్తూరి మేతి అండి. ఇది వేస్తే కూర మీకు టేస్ట్ వస్తుంది. ఇది కూడా మొత్తం కలిపెడితే ఆ వాటర్ కొంచెం ఉండగానే ఇవన్నీ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ ఒక 10 మినిట్స్ ఉంచుతాను. 10 మినిట్స్ అయిపోయిందండి. నేను మళ్ళీ ఇంతలో పని చేసుకొని వచ్చేసాను. ఇప్పుడు చూడండి అంత వాటర్ కూడా అయిపోయింది. కొంచెమే ఉంది. మరీ పూర్తిగా ఇంక మాడిపోయే వరకు వద్దు, ఇలా కొంచెం ఉండాలి.
చూడండి ఎంత బాగా మగ్గేసింది. ఇప్పుడు ధనియాల పౌడర్ వేస్తున్నాను. ఇది బాగా కలిపేసుకోవాలి. ఎప్పుడైనా ధనియాల పౌడర్ అది మసాలా పొడి దింపే ముందుగానే వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసాను, గరం మసాలా వేసాను. ఈ రెండు బాగా కలిపేసానండి. కారం మాకు కూర కొంచెం ఎక్కువ ఉంది కదా, 1.5 స్పూన్ తీసుకున్నాను. ఈ కారం అంతా కలిసే వరకు కొంచెం నిదానంగా కలిపేసుకోవాలి. మొత్తం కలవాలి. ఇలా కలిసిపోయే వరకు కలిపేసుకోవాలన్నమాట. ఇదంతా సిమ్లోనే లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇప్పుడు లాస్ట్లో ఈ కూరకి ఒకటి ఇస్తాను చూడండి. ఈ కూర అంతా టేస్ట్ అంతా రావడానికి ఇవి ఇచ్చిన తర్వాతనే ఆ కూర ఇన్ని వేసింది వేరు, ఇప్పుడు నేను ఇచ్చేది వేరు. ఇప్పుడు ఇలా పాలు పోస్తున్నాను చూడండి. గ్యాస్ ఆపేసాను. గ్యాస్ ఆపేసి ఇలా పాలు పోయాలి. ఇప్పుడు కూరకు చాలా టేస్ట్ వస్తుంది. ఈ పాల వల్లే చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. గ్యాస్ పోసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేయకపోతే పాలు విరిగిపోతాయి. అందుకని గ్యాస్ ఆఫ్ చేసుకొని పాలు పోసేసుకోవాలి. ఇప్పుడు కర్రీ జ్యూసీగా చాలా బాగుంటుంది, చపాతీలోకి కూడా బాగుంటుంది. ఇలా చేశాను నేను, ఎప్పుడు ఇలానే చేస్తాను. చాలా చాలా బాగుంటుంది కూర.